జిల్లాలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటన గతానికి భిన్నంగా నిర్వహించడం జరిగిందని, కార్యక్రమం విజయవంతం చేయడంలో జిల్లా యంత్రాంగం సమిష్టి కృషి ఎంతో ఉందని జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ అన్నారు. మీకోసం కార్యక్రమంలో భాగంగా జిల్లా అధికారులతో జేసీ మాట్లాడుతూ ముఖ్యమంత్రి కార్యాలయం సూచనల మేరకు ముఖ్యమంత్రి సభ కార్యక్రమాన్ని భిన్నంగా నిర్వహించడం జరిగిందన్నారు. మీ అందరి సహకారంతో కార్యక్రమం విజయవంతం అయ్యిందని జేసీ అన్నారు.
జిఆర్పి, కేఆర్సి మీరు తీసి బయట ఉన్నారు చూడండి.
But with support of the C M O and the advisors of C M O, మనం వాళ్ళు ఎలా ఎగ్జిక్యూట్ చేయాలంటే అలా మనం ఎగ్జిక్యూట్ చేసాము. So first launching, first stalls, launching, M O Us, దాని ముందు ఇది and other as well as podium, stadium మీరు కనుక చూసుంటే అది కూడా totally different. So with all your support and lot of confusion also, మధ్యలో మనం ఒకటి వెన్యూ ఇచ్చేసాము, తర్వాత ఇంకోటి చేసాము. But with all your support, so మనం సక్సెస్ఫుల్గా కండక్ట్ చేసాము. It is good experience for you as well as for us to conduct such kind of programs more in future. So అది ఒకటి గుడ్ ఇదైంది. So there are some small small issues or gaps. Definitely we will take it as a lesson and will try to find out the gaps and try to not to repeat in future. So అది ఎట్లాగూ ఏ ఈవెంట్ అయినా ఉంటుంది. So but more or less మనం బాగానే ఎగ్జిక్యూట్ చేసామండి.
గత ఏడాది రెండు వందల ముప్పై రూపాయలతో ప్రారంభమైన పొగాకు ధర ఈ ఏడాది రెండు వందల ఎనభై రూపాయలతో మొదలు కావటం శుభ పరిణామం అని పొగాకు board executive director doctor Addanki Sridhar Babu అన్నారు. పేర్నమిట్ట ఒకటో వేలం కేంద్రంలో పొగాకు కొనుగోళ్లను ఆయన ప్రారంభించారు. బదిలీపై వెడుతున్న డాక్టర్ అద్దంకి శ్రీధర్ బాబును పొగాకు బోర్డు సిబ్బంది, రైతులు ఘనంగా సత్కరించారు.
టొబాకో మొదలుపెట్టే సంవత్సరము ఆనవాయితీ ప్రకారం ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టామండి. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే ఈడీ గారు ప్రమోషన్ మీద వేరే చోటకు వెళ్తున్నారు కనుక వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టామండి. వారు ఇప్పుడే చెప్పారు మొదట్లో, అయ్యా గత సంవత్సరం రైతులంతా హ్యాపీగా ఉన్నారు, ఈ సంవత్సరం అదే రకంగా ఉండాలి, నేను మీతో ఎల్లప్పుడూ ఉంటాను, మీ గుండెల్లో.
ఈ ఏడాది రెండు వందల మిలియన్ కేజీలు పొగాకు పంట పండిందని అనుకుంటున్నామని, దీంతో పాటు బ్రైట్ గ్రేడ్ ఆకు రావడంతో ధర మరింత పెరిగే అవకాశం ఉందని శ్రీధర్ బాబు అన్నారు. రైతులు ఈ ప్రారంభ ధర పట్ల చాలా సంతోషంగా ఉన్నారని అన్నారు.
తన పదవీ కాలంలో అందరూ సహకరించటం తనకు సంతోషంగా ఉందని, ఎటువంటి సమస్య ఉన్నా తనకు తెలియజేస్తే పరిష్కరిస్తామని చెప్పారు. బదిలీపై ఉత్తరాఖండ్ రాష్ట్రానికి వెళుతున్న tobacco board executive director Addanki Sridhar Babu ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. రైతు సంఘ నాయకులు ఆళ్ల సుబ్బారావు, ఆళ్ల రవి, వడ్డెంపూడి వెంకటేశ్వర్లు, సుబ్రహ్మణ్యం, లింగంగుంట వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఘనంగా సత్కార కార్యక్రమాన్ని నిర్వహించారు. గడచిన ఏడు సంవత్సరాలుగా tobacco board executive director Addanki Sridhar Babu రైతు సంక్షేమం, మార్కెట్ మంచి ధర వచ్చేందుకు ఎనలేని కృషి చేశారని కొనియాడారు. బదిలీపై ఉత్తరాఖండ్ రాష్ట్రానికి వెడుతున్న అద్దంకి శ్రీధర్ బాబును రైతులు అధిక సంఖ్యలో హాజరై ఘనంగా సత్కరించి ఆయన చేసిన సేవలను కొనియాడారు. కార్యక్రమంలో R M Lakshmanarao, board vice chairman Bodapati Brahmaiah, Penubothu Sunil, board ప్రతినిధులు పొదవర ప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పొగాకు రైతులు విశ్రాంతి భవనానికి శ్రీధర్ బాబు శంకుస్థాపన చేశారు.
వస్తున్నారా నాగేశ్వర గారు? Thank you, thank you. Bye. Okay, thank
ఆయన కొత్త జర్నీ ఈ రోజు నుంచి, రేపు నుంచి కొత్త జర్నీ మొదలవుతుంది. ఆ కొత్త జర్నీ.
thank you sir.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆక్షన్ సీజన్ స్టార్ట్ అయింది. ప్రస్తుతం మనం ఒంగోలు వన్ వేలం కేంద్రంలో ఉన్నాము. ఒంగోలుతో పాటు కొండేపి, తర్వాత కందుకూరు, ఆ తర్వాత పొదిలి ఈ ఉంటుంది. ముఖ్యమైనది టొబాకో బోర్డు మ్యాండేట్ కూడా ఏంటి అని అంటే fair and remunerative price to the farmers. అంటే మంచి ధర, సరైన ధర, లాభదాయకమైన ధర రైతులకి ఇప్పించవలసిన బాధ్యత పొగాకు బోర్డు మీద ఉంది. ఆ బాధ్యతను మేము పొగాకు బోర్డు యాజమాన్యం గత కొన్ని సంవత్సరాలుగా నిర్వర్తిస్తూనే ఉంది, ఇక ముందు కూడా నిర్వర్తిస్తూనే ఉంటాము. ఈ సంవత్సరము డిమాండ్కి వస్తే ముందుగానే బోర్డు అంచనా వేసి అంతర్జాతీయంగా పొగాకుకు డిమాండ్ ఉంది అని చెప్పి గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా నూట అరవై ఏడు మిలియన్ కేజీలుగా బోర్డులో నిర్ణయం చేయబడింది. అంటే టార్గెట్. సో ఆ టార్గెట్కి అనుగుణంగా వస్తే డిమాండ్ ఉంటుంది కాబట్టి, పంట డిమాండ్ ఉంటుంది కాబట్టి రైతులకి.
ఏం కాదు.